ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం నవగ్రహదేవతామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం అంగారకగ్రహదేవతాయై నమో నమః. ఈ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాభివందనం తెలియజేస్తూ, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి దాదాపుగా మార్చి ముప్పయో తేదీన ప్రారంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఎన్నో గ్రహాలు, ముఖ్యంగా కొన్ని గ్రహాలలో మనకున్నటువంటి నవగ్రహాలలో శని భగవానుడు, రాహువు, కేతువు, గురువు, ఈ ఔటర్ ప్లానెట్స్ అంటే భూమికి దూరంగా ఉన్నటువంటి గ్రహాలలో ఔటర్ ప్లానెట్స్ ఇవి. మరి కుజుడు మన భూమికి దగ్గరగా ఉండి ఔటర్ ప్లానెట్గా ఉన్నాడు, బహిర్గత గ్రహాలు అంటారు. మరి ఈ గ్రహాలు ముఖ్యంగా మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు మీనరాశిలోకి వచ్చారు. మరి మే పద్నాలుగో తేదీన బృహస్పతి అనగా గురువు మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి ప్రవేశము, కేతువు సింహరాశిలోకి ప్రవేశం. మరి ఈ గ్రహాలు ఈ విధంగా మారుతున్నాయి. మనకి మాస ఫలితాల రీత్యా చూస్తే కనుక మనకి రవి, బుధ, శుక్ర, చంద్ర మరియు కుజగ్రహం. ఈ కుజగ్రహము మనకి ఏప్రిల్ మూడో తేదీన మిథున రాశిలో నుండి కర్కాటక రాశిలోకి ఈ యొక్క అంగారక గ్రహం తన యొక్క ప్రవేశాన్ని చేయబోతోంది. ఏప్రిల్ మూడో తేదీన పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో కర్కాటక రాశి తనకి నీచ స్థితి అయినటువంటి ప్రాంతంలోకి ఆ కుజ మహానుభావుడు అడుగు పెడుతున్నాడు. మరి ఈ కుజుడు అంటే మంగళుడు, అంటే మంగళప్రదమైనటువంటి విషయాల యందు ఈయన యొక్క ప్రోత్సాహం చాలా అవసరం అందరికీ కూడా. ఎందుకంటే కళ్యాణకర్త, ఎవరికైనా సరే స్త్రీ పురుషులకి వివాహ విషయంలో అత్యధికమైనటువంటి పాత్ర ఈ కుజగ్రహానిది. ఈయన భూమి యొక్క పుత్రుడు, అంటే ఈ భూమి యొక్క పుత్రుడు కాబట్టి అటు విష్ణుమూర్తి యొక్క అంశ మరియు భూమి యొక్క అనుగ్రహం కలిగినటువంటి వాడు, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈ యొక్క మంగళుడు అయినటువంటి కుజుడు ఆవిర్భవించాడని పురాణ వచనం, శాస్త్ర ప్రమాణం. మరి ఈ కుజుడు భూమికి దగ్గరగా ఉండి భూమి మీద పంచభూతాలలో అగ్నితత్వం అయినటువంటి, అగ్నికి ముఖ్యమైన కారణమైనటువంటి అగ్నితత్వానికి ప్రధానభూతుడైనటువంటి రవి తర్వాత కుజుడికి అంత విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ముఖ్యంగా ఈ కుజుడు మంచి పరాక్రమవంతుడు, విశేషమైనటువంటి గొప్ప గౌరవాల్ని కూడా మనకి ప్రసాదించేవాడు. ఆటలలో ఆటల యందు నైపుణ్యత అంటే మనకి విలువిద్యలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే ప్రతి క్రీడా సంస్థల్లో, క్రీడా రంగాలలో క్రీడా రంగాలలో పనిచేసే వాళ్ళకి, క్రీడల్ని ఆడే ఆడేటటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఈ కుజుడి యొక్క బలం ఉండాలి. అది బాక్సింగ్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేకపోతే ఆ మిలిటరీ వ్యవస్థలో మరి పోలీసులు కావచ్చు, సైనికులు కావచ్చు, అట్లాగే శస్త్రచికిత్స చేసేటటువంటి డాక్టర్లు కావచ్చు, అంటే సర్జన్స్, మరి వీళ్ళందరికీ సంబంధించిన వాళ్ళు, ముఖ్యంగా కసాయి వాళ్ళు కావచ్చు, క్షురకులు అంటే మనకి కంపల్సరీ అందరికీ అవసరమైనటువంటి ఇప్పుడున్న రోజుల్లో స్త్రీలు పురుషులకి అవసరమైనటువంటి బ్యూటీ పార్లర్ వ్యవస్థలో మరి ఈ యొక్క హెయిర్ని కట్ చేసేటటువంటి ఆ యొక్క క్షురకులు, వారికి సంబంధించిన వాళ్ళకు కూడా ఈ కుజుడు. వడ్రంగి, అట్లాగే కుండలు తయారు చేసేటటువంటి వారు, అట్లాగే వ్యవసాయ భూములకి సంబంధించి అది రియల్ ఎస్టేట్ వ్యవస్థ వ్యాపారులకు కావచ్చు, లేకపోతే ఈ యొక్క వ్యవసాయ సంబంధిత ఆధారభూతమైనటువంటి రైతులందరికీ కూడా మరి పంపు సెట్లు కావచ్చు, లేకపోతే నాట్లు వేసేటటువంటి భూమి, ఆ నాట్లు అంటే మనకి భూమిలోంచే పండుతాయి అన్నీ కూడా, మరి భూపుత్రుడు కదా, ఆయన అనుగ్రహంతోనే. ముఖ్యంగా ఈ ఎండాకాలం చాలా విశేషమైనటువంటి పరిస్థితి కుజ భగవానుడు. మరి ఈ కుజుడు ఇలా శుభాలతో పాటుగా మరి ఈ ప్రపంచంలో మానవులకి ఆహారాన్ని ఇచ్చేటటువంటి వ్యవసాయ ఆధారితమైనటువంటి భూమికి సంబంధించిన వాడు. ఎవరైనా గృహం కట్టుకోవాలన్నా, గృహాన్ని అమ్మాలన్నా, అట్లాగే ల్యాండ్స్ అంటే ఏదైనా భూ వివాదాలకి సంబంధించినటువంటి విషయాలకు కానివ్వండి, ముఖ్యంగా సోదర సోదరులకి సంబంధించినటువంటి విషయాల యందు కానివ్వండి, ఆరోగ్యం అంటే శత్రు రోగ రుణకార రుణ విషయాలలో ఈ మూడింటికి సంబంధించిన వాడు కుజుడు. కుజుడు గనక జాతకంలో సరిగ్గా లేక ఉన్నట్లయితే కనుక శత్రువులు వృద్ధి చెందుతారు, అవసరం లేనటువంటి అంతర్గత రోగాలు వస్తాయి, అట్లాగే రుణాలు సంప్రదిస్తాయి, అవసరం లేకుండానే అంతర్గతంగా ఎన్నో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు, ఇవన్నిటికీ కూడా ఆయన మూలకారకుడు కుజ భగవానుడు. మరి ఈయన మనకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల్లో మేషరాశి మరియు వృశ్చిక రాశి, అటు చరరాశి ఇటు స్థిర రాశి, ఈ రెండు రాశులకి కూడా ఈ యొక్క కుజ భగవానుడు ఆధిపత్యం వహించాడు.
ఇటు ఆరోగ్యానికి, ఇటు అంతర్గత జననాంగ విషయాలకి, విరాట్ పురుషుడికి సంబంధించిన అంగాలలో ఈ యొక్క రెండు రాశులు కూడా ఒకటి శిరస్సుకి, ఒకటి నాభి కింద ఉన్నటువంటి జననాంగ ప్రదేశాలను సూచించేటటువంటి రాశులకి ఈ అంగారకుడు మరి ప్రాధాన్యత వహిస్తాడు. అట్లాగే రక్తానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి కారకుడు. అట్లాగే మజ్జ, మనకి శరీరంలో ఎముకల లోపల మజ్జ ఉంటుంది. అంటే ఎముకలు బలంగా ఉండాలంటే లోపల మజ్జ అనేటటువంటి గుజ్జు ఉంటుంది, దానికి కూడా ఈ కుజుడు కారకుడై ఉంటాడు. అట్లాగే ఎవరికైనా సరే ఏదైనా ఆటంకాలు, విఘ్నాలు, లేకపోతే ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, లేకపోతే వెళ్తూ వెళ్తూ వాహనాల మీద పెద్ద పెద్ద ప్రమాదాలు, వెహికల్స్ కాలిపోవటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలను కూడా సూచించేటటువంటి వైవిధ్యమైనటువంటి గ్రహం ఏదైనా ఉందంటే మరి మహానుభావుడు అంగారకుడు. ఈ కుజుడు యొక్క విషయంలో ముఖ్యంగా వివాహ విషయంలో కుజదోషం అని మనకి ప్రాధాన్యత చాలా ఉంది. అది మ్యారేజ్ మ్యాచింగ్స్లో ఈ కుజదోషం అనేటటువంటి మాట ఎక్కువగా ఉంటుంది. సృష్టి ధర్మానికి ఒక స్త్రీ పురుషుడు కలిస్తేనే సృష్టి ఆవిర్భవిస్తుంది సంతాన రూపకంగా. మరి వాళ్ళిద్దరూ కలవాలంటే జాతకంలో చంద్రుని బట్టి, అట్లాగే మిగతా కొన్ని భావాలను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి జాతకరీత్యా బేరీజు వేసి ముఖ్యంగా దాంట్లో కుజదోషం ఉందా లేదా, కుజుడు ఫలానా స్థానాల్లో ఉంటే కుజదోషం ఉంటుంది, దానికి పరిహారాలు చేసుకొని వివాహం చేసుకోవాలి. లేదా ఒకవేళ అలా ఉన్నా లేకపోయినా ఆయన దశలు, అంతర్దశలు, విదశలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క జన్మ లగ్నాలు, జన్మపత్రికలో లగ్నానికి గనక ఆయన పాపభూయిష్టమైనటువంటి రాశులకి కానీ స్థానాల్లో కానీ ఉన్నట్లయితే కొన్ని స్థానాల్లో ఆయన ఉండకూడదు, మాంగళ్య వైధవ్యం వస్తుంది, మాంగళ్య దోషం వర్తిస్తుంది. అట్లాగే ఆయన ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి పరిచర్యలు, ఇబ్బందులు కలుగు చేసేటటువంటి వాడు ఈ కుజుడు. ముఖ్యంగా కుజుడు శుక్రుడితో కలిస్తే అది ఒక సపత్ని దోషం అనేటటువంటిది కలుగుతుంది. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులని, ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ప్రమాదాలని సూచించేటటువంటి ఈ కుజ భగవానుడు మనకి ఏప్రిల్ మూడో తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు కూడా ఈ కర్కాటక రాశిలో మూడు నక్షత్రాలలో, అనగా పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, తర్వాత మనకి ఏప్రిల్ పన్నెండో తేదీ నుండి కూడా పుష్యమి నక్షత్రం నాలుగు పాదాల్లోనూ, ఆ తదుపరి మే పన్నెండవ తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు ఆశ్లేష నక్షత్రంలో ఈయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి. మరి ఈ కర్కాటక రాశి ఈ యొక్క అంగారకుడికి నీచస్థిత రాశి, మిత్రరాశి అయినప్పటికీ దాంట్లో ఇప్పుడు ఈ ఏప్రిల్ పన్నెండు నుండి కూడా మే పన్నెండవ తేదీ వరకు ఈ ముప్పై రోజులు కూడా చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మన యొక్క దేశాలకి కానీ ప్రపంచ దేశాలకి కానీ కలగబోతున్నాయి. ఎందుకంటే కుజ భగవానుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సమస్త ప్రమాదాలకి ముఖ్య కారకుడు. ఆయన చాలా ఫాస్ట్ క్యాండిడేట్, ఆయన చాలా ఫాస్ట్గా చేసేస్తాడు. అది కాక చరరాశి అంటే ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ ప్లస్ ఆ సైన్ కూడా ఫాస్ట్ మూవింగ్ సైన్ అయింది కాబట్టి అది మిత్రరాశి అయింది. నీచ స్థితిలో ఉన్నాడు. అంటే విడిగా కుజుడు ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, అట్లాగే విక్రమశాలి, అన్నదమ్ములకి సంబంధించినటువంటి వ్యవహారాలు తెలియజేసేవాడు, భూ సంబంధిత పరిస్థితులను తెలియజేసేవాడు. మరి నీచ స్థితిని బట్టి బలహీనుడే ఉండటం వలన అది జలరాశిలో ఉండటం, ఇప్పుడు మార్చి ముప్పై నుండి జలరాశిలో అడుగుపెట్టినటువంటి శని, శత్రువు అయినటువంటి శని యొక్క నక్షత్రంలో ఉండి ఆ శని మనకి మీనరాశిలో ఉండటం ద్వారా జల ప్రమాదాలు, జలము లోపల ఆల్రెడీ ఎప్పటి నుంచో సెగలు కక్కుతూ ఉన్నటువంటి ఎన్నో మనకి ఈ అగ్నికి సంబంధించినటువంటివి ఎన్నో ఉన్నాయి. అంటే భూమిలో భూమి పైన కనిపించే ఉంటే అట్లాగే సముద్రాల లోపల కూడా మనకి అగ్ని కీలకలు అనేటటువంటివి ఎన్నో ఉన్నాయి. లావా అవి చిమ్మితే కనుక మనకి లావా వస్తుంది, అగ్నిపర్వతాలు అవి మన ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా లోపల అగ్నిని దాచుకున్నాయి సముద్రాల లోపల. మరి జలరాశులు సముద్రాల్ని సూచిస్తాయి కదా. మరి సముద్రాలకి సంబంధించినటువంటి రాశుల్లో కుజుడు శని రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అందులో కుజ భగవానుడు శని నక్షత్రంలో ఉండి జలరాశుల్లో ఇద్దరు ఉండటం అనేది ఇది ఒక నెల రోజుల పాటు ఇది కొంచెం వైవిధ్యమైనటువంటి ప్రమాదభరితమైనటువంటి సమస్యలు సముద్రంలో అలజడులు కలిగించేటటువంటి పరిస్థితులుగా శాస్త్ర ప్రకారం మనం అన్వయించుకోవచ్చు. మరి ఈ యొక్క జలరాశుల్లో ఉన్నాడు, సరే ఓకే, ప్రపంచ దేశగోచార రీత్యా ఎన్నో సమస్యలు కలుగుతాయి, ప్రమాదాలు కూడా జరిగే జల ప్రమాదాలు జరుగుతాయి, నదులు కానీ లేకపోతే ఎన్నో జీవరాశులు సముద్రాల్లో, నదుల్లో, చెరువుల్లో ఉన్నటువంటి జీవరాశులకు సంబంధించి వ్యవసాయ ఆధారిత భూమైనటువంటి రైతులకు కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క మీనరాశి కాబట్టి మరి మీనరాశి వాయు ఆకాశతత్వం, ఆకాశంలో కూడా ఉరుములు, మెరుపులు, ఎన్నో రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు కలగడానికి కూడా ఈ నెల రోజులు, తర్వాత బుధ నక్షత్రంలోకి మారుతాడు, అది కూడా కొంత వైవిధ్యమైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. అంటే మే ఇరవై రెండు మే పన్నెండు తర్వాత కుజుడు బుధ నక్షత్రంలోకి వచ్చినప్పుడు మనకి రైల్వే శాఖకు సంబంధించి, అంటే రైల్వే ట్రాక్లకి సంబంధించి, రైళ్ళకి సంబంధించి, విమానాలకి సంబంధించి, లేదా నర్సింగ్ హోములు, లేకపోతే నర్సులు, డాక్టర్లు, వైద్యాలయాలు, ఇట్లా ఏదైతే మనుషులకి సంబంధితమైనటువంటి విషయాలు ఉంటాయో వాటన్నిటి మీద ఈ యొక్క కుజగ్రహ ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద చాలా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కుజుడు కలుగు చేస్తున్నాడు. న్యాయస్థాన విషయాలలో, న్యాయ విషయాలలో జడ్జీలకు సంబంధించి ఎన్నో ఇబ్బందులు కలుగజేసేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. అట్లాగే భార్యాభర్తల మధ్య ఎన్నో విధాలైనటువంటి న్యాయపూరితమైనటువంటి విషయాలలో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే ఉద్యోగరీత్యా ప్రమోషన్స్ వాటి గురించి ఎదురు చూసే వాళ్ళకు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంకుచితమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మిథున రాశి వారికి ఏప్రిల్ మూడో తేదీ నుండి జూన్ ఆరో తేదీ వరకు కూడా కుజుని యొక్క రాశి కర్కాటక రాశి సంచారం వలన వీరికి ఆర్థికపరమైనటువంటి ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా కలుగుతాయి. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి అంతర్గత అనారోగ్యాల పరంగా కాస్త విసుగు చెందుతారు. అప్పు చేసి ఆర్థికంగా నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తాయి. వీరు మనసులో కోరిక అనుకుంటారు, సంకల్పిస్తారు, అది సిద్ధిస్తుందని చాలా ప్రయత్నం చేస్తారు. దాని గురించి వీరు ఎన్నో విధాలుగా పరితపిస్తారు, కాయకష్టం పడతారు, ఆలోచనలు చేస్తారు. ఏది కూడా వీరికి జరిగే అవకాశం దొరకదు. ఎందుకంటే కుటుంబంలో సరైన సహకారం దొరకదు. ముఖ్యంగా మాతృపరమైనటువంటి విభేదాలు కలగడానికి కుటుంబంలో ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరి యొక్క నోటి మాటే వీరికి శత్రువుగా కనిపించే అవకాశం మిథున రాశి వారికి ఉంది. ఎందుకంటే కుటుంబ స్థానం, వాక్స్థానం అయినటువంటి కర్కాటక రాశి చరరాశి, తొందరగా మాట తూలేస్తారు. అది ఉద్యోగం, వీరు చేసేటటువంటి సేవకా వృత్తిలో కూడా అంతే. తొందరగా మాట జారకండి. ముఖ్యంగా పెద్దన్నలు, పెద్దక్కయ్యలు, మీకన్నా ఎవరైతే పెద్దగా ఉంటారో ఆ వాళ్ళతో సత్సమానవంతులతో కూడా ఎక్కడా మాట జారకండి. కుటుంబంలో కూడా సాధ్యమైనంత వరకు మౌన వ్రతాన్ని ఆచరించండి, మౌన దీక్షని చేయండి. అంటే మీకు ఎంత కోపం వచ్చినా, విరక్తి వచ్చినా, ఉత్సాహం తగ్గినా మూడిగా ఉండకండి, ఉత్సాహాన్ని కొని తెచ్చుకోండి. దాని వలన మీకు శుభప్రదమైనటువంటి అవకాశం మీకు మీరే తీసుకోవాలి మిథున రాశి వారు. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి నక్షత్రం కూడా శని నక్షత్రం, అష్టమాధిపతి నక్షత్రం. దాని వలన మీకు అనుకోకుండా ఆకస్మికంగా కొంత ఖర్చు అయిపోతూ ఉంటుంది. మీరు చేసే ఉద్యోగంలోనే ఖర్చు కూడా కాదు, నష్టమే, నష్టం కలిగే అవకాశాలు ఎక్కువగా కలుగుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా సేవకా వృత్తిలో మీ కింద పనిచేసేటటువంటి వారి ద్వారా కొంత నష్టాన్ని కలుగజేసే పరిస్థితి. మీరు ఏదో సౌఖ్యంగా కోరుకుంటారు కొన్ని విషయాలు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వాళ్ళు మోసం చేసేస్తారు. అందుకని కొంత డబ్బు విషయంలో జాగ్రత్త వహించండి, వాక్కు విషయంలో జాగ్రత్త వహించండి. అట్లాగే నేత్రదోషాలు ఉన్నటువంటి వారు కొంత సంప్రదింపులు డాక్టర్లతో చేయండి. దాని ద్వారా ముందుగానే కొంత వైద్య పరీక్షల ద్వారా నేత్ర సమస్యల్ని అధిగమించవచ్చు. అట్లాగే కుజుని యొక్క దృష్టి రెండులో ఉండి మనకి తొమ్మిదో భావం మీద పడేసరికి తండ్రితో చర్చలు విఫలమయ్యి వీరేదో ఆస్తిపాస్తుల గురించి మాట్లాడతారు కుటుంబంలో.
అది నాకు కావాలి, అన్నదమ్ముల మధ్య సఖ్యత ఎటు ఉండదు కదా మిథున రాశి వారికి జూన్ ఆరు వరకు. నాకు ఇది కావాలి, అది కావాలి, నాకు ఈ పార్ట్ కావాలి, నాకు ఆ పార్ట్ కావాలి అంటే ఆ గృహం ఉంటే గృహము, స్థలం ఉంటే స్థలము. ఏదో విధంగా తండ్రితో మాట్లాడేటప్పుడు వీరు చాలా జాగ్రత్తగా, సౌమ్యంగా, అనుకూలంగా, అనుకువతో మాట్లాడండి. ఏదో ఇష్టం వచ్చినట్టుగా ర్యాష్గా మాట్లాడారనుకోండి, మీకు వచ్చేది కూడా రాదు, మొత్తం పోతుంది. అవతల వాళ్ళు దానికి తగ్గ ప్లానింగ్ చేసేసుకుంటారు. అందుకని కొంత జాగ్రత్తగా జాగ్రత్తలు వహించండి. అట్లాగే ఉద్యోగంలో కూడా కొంత మీరేదో ఎక్కువగా ఆశిస్తారు, నాకు ఇంత కావాలి, అంత కావాలి, నేను చేసే పని ఎక్కువగా చేస్తున్నాను కాబట్టి నా నాకే ఎక్కువ కావాలి అనుకుంటారు. అవతల వాళ్ళు అట్లా అనుకోరు. మీ ఉద్యోగానికి ఎసరు పెట్టేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది మిథున రాశి వారికి. అందుకని జూన్ ఆరు వరకు చుప్చాప్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఎన్ని మీకు అవరోధాలు ఎదురవుతాయి అయినా కూడా ప్రశాంతత వహించండి. ముఖ్యంగా సంతానంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో వైవిధ్యంగా మాట్లాడడం, పోట్లాడడం, ప్రతివాదనలు చేయడం చేయకండి. ఏదో మీ ఇష్టం ప్రకారం మిథున రాశి వాళ్ళు అవతల వాళ్ళతో పోట్లాడకూడదు. అట్లాగే ప్రేమికులకి ఇది కొంత గండపరమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ప్రేమ వైఫల్యాలు కలుగుతాయి. అంటే ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఉన్నటువంటి వాగ్వాదం కలుగుతుంది ఒక్కసారిగా. అంటే వాళ్ళ యొక్క కుటుంబ విషయాలు లేదా కుటుంబం ఒప్పుకోకపోవడం వలన వీళ్ళల్లో వైవిధ్యభరితమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దాని ద్వారా అంటే డబ్బు విషయం, ఒకళ్ళు డబ్బులు అడగటంతో వీళ్ళు వాళ్ళ మీద వేరే అనుమానాన్ని చూపించడం ద్వారా ఆ విషయం తెలుసుకొని ప్రేమికుల మధ్య కాస్త విరోధత్వం కలిగి దూరం కలిగే అవకాశం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ముఖ్యంగా ఎవరైతే గర్భం ధరిస్తారో స్త్రీమూర్తులు వారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. నీటి దగ్గర జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో ఎక్కువగా ఒక స్టేజ్ దాటి మాట్లాడకండి. దాని ద్వారా గర్భ విచ్ఛిన్నాలు కలిగే అవకాశాలు ఉంటాయి మిథున రాశి వారికి. ఈ కుజుడు సామాన్యుడు కాదు, ఆయన దృష్టి అసలు సామాన్యం కాదు. అందుకని అనవసరమైనటువంటి కుటుంబ విరోధాలు పెంచుకోకండి. కుటుంబంలో వాళ్ళతో సఖ్యతగా ఉండండి. సాధ్యమైనంత వరకు మాట్లాడకుండా ప్రశాంతంగా ఉంటే లోపల గర్భస్థ శిశువు కాస్తన్న పాజిటివ్ వేషలో ఆయన లోపల ఉన్నటువంటి ఆ శిశువు చక్కగా ఆనందంగా ఉండటానికి మీ ప్రయత్నం మీరు చేయాలి. అప్పుడే భవిష్యత్తులో సంతాన యోగం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా కుజగ్రహానికి శాంతిగా మీరు అవకాశం ఉంటే చిన్న గ్రహమే కాబట్టి కుజగ్రహ జపం చేయించుకోండి. మిథున రాశి వారు తప్పనిసరిగా కుజగ్రహానికి సంబంధించినటువంటి దానం చేయండి, లేదా కందిపప్పు అన్నము వండి పది మందికి అన్నదానం చేయండి, లేదా ఏడు వారాలు ముఖ్యంగా జూన్ ఆరు వరకు కూడా కుజగ్రహ స్తోత్రాన్ని చదవండి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని, సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని, స్తోత్రాన్ని చదువుతూనే ఉండండి. ఓం స్కందాయ నమః అనేటటువంటి మంత్రము ముఖ్యంగా గర్భవతులకి చాలా విశిష్టమైనటువంటి నామధేయము, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మిథున రాశి వారు ఈ కుజగ్రహ శాంతి ద్వారా ఏదైనా హోమం ద్వారా అయినా సరే శాంతి చేసుకోండి. అట్లీస్ట్ శక్తి లేనటువంటి వారు సుబ్రహ్మణ్య పూజ ప్రతి మంగళవారం వెళ్ళండి, లేదా సోమవారం వెళ్ళండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి పూజలు అర్చనలు తీసుకుని ఆ తీర్థం తీసుకోండి, శుభప్రదంగా ఉంటుంది. మంగళవారం మంగళవారం తప్పనిసరిగా నియమాలు వహించండి. అంటే మధ్యాహ్నం భోజనం చేయండి, రాత్రికి పాలు తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, ఇంకేం తీసుకోకండి. దాని ద్వారా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఆరోగ్యవంతులు అవుతారు. శుభం భూయాత్. ఓం గం గణపతయే నమః.